ఏదో అనుకుంటే ఇంకేదో అవుతోంది. కులగణన చేశామని గప్పాలు చెబుతున్నా కోటా సాధించలేదన్న నిరుత్సాహం వెనక్కి లాగుతోంది. జనాల్లోకి ఎలా వెళ్లాలో అర్థం కావడం లేదంటున్నారు హస్తం కార్యకర్తలు. కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్లో కాకరేపుతోంది. బీసీ రిజర్వేషన్లను పెంచుతామని బీరాలు పలికినోళ్లంతా ఒక్కసారిగా మోగబోయారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కాంగ్రెస్ చేతులు దులిపేసుకుందా? బీసీ రిజర్వేషన్ అంశంలో రేవంత్ ప్లాన్ ఏంటి? పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీలకు అవకాశం ఇవ్వడమే అంతిమ మార్గమా? లోకల్ బాడీ ఎన్నికల్లో కమలనాథుల్ని కార్నర్ చేయడం సాధ్యమేనా?
బెడిసికొట్టిన రేవంత్ బీసీ అస్త్రం. లోకల్ ఎలక్షన్స్లో హస్తవాసి మారేనా? బీసీ ఓటర్ల మనసు గెలిచేదెలా? కాంగ్రెస్ ప్రభుత్వానికి లోకల్ ఫీవర్ పట్టుకుంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అంటూ అరచేతిలో హామీల వర్షం కురిపించినా వర్కౌట్ కాలేదు. దీంతో ఏం చెప్పి ఎన్నికలకు వెళ్లాలో అర్థం కావడం లేదంటున్నారు కాంగ్రెస్ లీడర్లు. అసెంబ్లీ ఎన్నికల వేళ కామారెడ్డి వేదికగా కాంగ్రెస్ ఇచ్చిన బీసీ డిక్లరేషన్లో ప్రధాని హామీ బీసీ రిజర్వేషన్. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం అమలు చేస్తామని అభయహస్తం ఇచ్చింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు రేవంత్ ప్రభుత్వం రెండు బిల్లులను శాసనసభలో ప్రవేశపెట్టగా అన్ని రాజకీయ పక్షాలు ఏకగ్రీవంగా ఆమోదించాయి. టీ సర్కార్ కులగణన సైతం నిర్వహించింది. ఎటువంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా డెడికేషన్ కమిషన్ రిపోర్టు ఆధారంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపింది. కానీ కేంద్రం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చింది. ఆ ఫైల్ గవర్నర్ వద్ద పెండింగులో ఉండడంతో కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు చలో ఢిల్లీ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిచ్చింది. బీజేపీ బీసీ రిజర్వేషన్ పెంపును ముస్లింలను బూచిగా చూపి అడ్డుకుంటుందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఆగస్టు ఐదున సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు ఢిల్లీ వెళ్లారు. ఎంపీలు వాయిదా తీర్మానాలు ఉభయ సభల్లో ఇచ్చి చర్చకు పట్టుబట్టారు. ఆరున జంతర్ మంతర్ వద్ద నిరసన తెలిపారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ మాత్రం దొరకలేదు. అయితే కులగణన సర్వే నుంచి ఢిల్లీలో నిరసన వరకు బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో చేయాల్సిన అన్ని విధాల పోరాటం చేశామని చెబుతోంది కాంగ్రెస్. బీసీ రిజర్వేషన్ అమలుకు భవిష్యత్తు కార్యాచరణపై పార్టీలో చర్చించి ముందుకు వెళ్లాలని భావిస్తోంది. రిజర్వేషన్ల పెంపు కోసం ఇకపై ఢిల్లీకొచ్చేది లేదని కేంద్ర పెద్దలు తెలంగాణకు వచ్చినప్పుడు తేల్చుకుందామని సీఎం రేవంత్ చెప్పుకొచ్చారు. జంతర్ మంతర్ వద్ద జరిగిన ధర్నాలో బీజేపీ తీరుపై విరుచుకుపడ్డారు. కమిట్మెంటుతో బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ప్రయత్నం చేస్తుంటే కమలనాథులు సహకరించకుండా తన బీసీ వ్యతిరేకతను చాటుకున్నారని ఆరోపిస్తోంది హస్తం. ఇదే విషయాన్ని స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారంలో జనంలోకి బలంగా తీసుకువెళ్లాలని భావిస్తోంది.
ఇక రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి రిజర్వేషన్లు సాధిద్దామని రేవంత్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. సీఎం వ్యాఖ్యలతో రిజర్వేషన్ల పెంపు ఇప్పట్లో సాధ్యం కాదనే అనుమానాలు ఆయా వర్గాల్లో కలుగుతున్నాయి. అయితే తమ ముందు మూడు ఆప్షన్లు ఉన్నాయని సీఎం రేవంత్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారని సమాచారం. బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో కేంద్రం ఆమోదం తెలిపే వరకు ఎదురు చూడాలి, లేదంటే ప్రత్యేక జీవో ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలి, లేదంటే పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు వెళ్లాలి. ప్రభుత్వం జీవో ఇచ్చి ఎన్నికలకు వెళ్తే ఎవరైనా కోర్టుకు వెళ్తే స్టే వచ్చే అవకాశం లేకపోలేదు. మరోవైపు సెప్టెంబరు ముప్పైలోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ మల్లగుల్లాలు పడుతోంది. ఇప్పటివరకు చేసిన కృషి ఓట్లు రాబడుతుందా అంటే సందేహమే. మాటలతో మభ్యపెట్టారని ప్రతిపక్షాలు ప్రచారం చేసే అవకాశం ఉంది. దీంతో ఏం చేయాలనేది వారం రోజుల్లో పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసి అందులో చర్చించనున్నారు హస్తం పెద్దలు. సెప్టెంబరు ముప్పైలోపు స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని కోర్టు చెప్పడంతో మొదటించి పార్టీలో చర్చ జరిగినట్లే పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ప్రకటించే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి లోకల్ బాడీ ఎన్నికలకు వెళదామని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నట్లు టాక్. పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించి మిగతా పార్టీలకు ఛాలెంజ్ విసిరితే పొలిటికల్ మైలేజీ వస్తుందని గాంధీభవన్ వర్గాల లెక్క. కేంద్రం మొండి వైఖరితో బీసీ రిజర్వేషన్ల అంశాన్ని పొలిటికల్ మైలేజీగా మార్చుకునేందుకు కాంగ్రెస్ అడుగులేస్తోంది. రేవంత్ వ్యూహం ఏ మేరకు ఫలిస్తుందో, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పన ఊరించి ఊరడించినట్లు కావడంతో ఆయా వర్గాలు ఎలా ఆదరిస్తాయన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న.